నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా భూపాల్ రెడ్డి మాట్లాడారు.
నల్గొండ పట్టణం అధ్యక్షుడు భువనగిరి దేవేందర్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా భూపాల్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ కొత్త సంవత్సరం మొత్తం ప్రతిరోజు ఒక పండగలా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Katkam Satyagoud, Cheera Pankaj Yadav, M P P Karim Pasha, vice M P P Venkatareddy, మండల అధ్యక్షులు Palreddy Ravinder Reddy, Aithagoni Yadaiah, Depa Venkatareddy, floor leader Abhimanyu Srinivas, councillor Utkuru Venkatareddy, జిల్లా కోఆప్షన్ సభ్యులు జమల్ ఖాద్రి, రంజిత్, నాయకులు రావుల శ్రీనివాసరెడ్డి, సందినేని జనార్దన్ రెడ్డి, సందినేని జనార్దన్ రావు, జాఫర్, కందుల లక్ష్మయ్య, వంటల అవినాష్, నాగేందర్ సహా జిల్లా, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు నల్గొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. క్రోధ నామ సంవత్సర మరి ఈ సంవత్సరం అంతా కూడా ప్రశాంతంగా ప్రజలందరూ కూడా అన్ని విషయాల్లో కూడా ఆ భగవంతుడు సానుకూలంగా మరి అదేవిధంగా వర్షాలు, పంటలు అన్నీ కూడా సమృద్ధిలో పడి ప్రజలందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ మరి అదేవిధంగా సుఖ సంతోషాలతో ప్రజలు ఉండాలని మరి నల్గొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.